Hi friends, welcome back to Dream Job Tutorial under sponsorship of Shine India Group. Friends, ఈరోజు ఈ మనం ఈ వీడియోలో ఏపీ పంచాయతీరాజ్ సెక్రటరీ ఎగ్జామ్లో భాగంగా టాప్ ఫిఫ్టీ బిట్స్ చూద్దాం. సో అందులో ఫస్ట్ క్వశ్చన్, క్రీడల్లో విశేష కృషి చేసిన వారికి ఒడిశా వార్తాపత్రిక డైరీ అందజేసే ఒడిశా లివింగ్ లెజెండ్ పురస్కారానికి ఈ ఏడాది రెండు వేల పద్దెనిమిది ఎవరు ఎంపికయ్యారు? Answer option three Nagapuri Ramesh. Next question, Andhra Pradesh బాటలోనే రాష్ట్రంలో సోదాలు దర్యాప్తు చేపట్టేందుకు సిబిఐకి అవకాశం కల్పించిన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటి ఉత్తర్వులను ఉపసంహరించుకున్నట్లు ప్రకటించిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ టూ పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ క్వశ్చన్, పంజాబ్లోని జలంధర్లో జరిగిన జాతీయ మహిళల అమెచ్యూర్ చెస్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచింది ఎవరు? Answer option number one Cholleti Sahajasri. Next question, భారత శస్త్రచికిత్సల నిపుణుల సంఘం అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Answer option number one doctor P Raghuram. Next question, రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి గాను ప్రాచ్యూన్ సంస్థ ప్రకటించిన అత్యుత్తమ వ్యాపారవేత్తల జాబితాలో అగ్రస్థానం ఎవరికి దక్కింది? Answer option number two Tricia Griffith. Tricia Griffith. Next question, enforcement directorate పూర్తిస్థాయి డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option number three S K Mishra. Next question, Bengaluru open A T P challenger tennis రెండు వేల పద్దెనిమిది టోర్నమెంటులో విజేతగా నిలిచింది ఎవరు? Answer option number four Prajnesh వి Gunneswaran. Prajnesh Gunneswaran. Next question, Hong Kong open badminton tourney రెండు వేల పద్దెనిమిదిలో మహిళల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option number one Nozomi Okuhara. Nozomi Okuhara. Next question, అమెరికాలోని షికాగో విశ్వవిద్యాలయంలోని ఎనర్జీ పాలసీ ఇన్స్టిట్యూట్ విడుదల చేసిన నివేదిక ప్రకారం కాలుష్యం అత్యంత దారుణ స్థాయిలకు దిగజారిన కారణంగా భారతదేశంలోని ఏ రాష్ట్ర వాసుల ఆయుర్దాయం పదేళ్లకు పైగా తగ్గింది? Answer option number three Delhi.
Next question, Indira Gandhi శాంతి నియా నిరాయుధీకరణ అభివృద్ధి పురస్కారం రెండు వేల పద్దెనిమిదికి ఎవరు ఎంపికయ్యారు? Answer option number four, Centre of Science and Environment, Delhi. Next question, ఈ క్రింది వానిని జతపరచుము. Option A femur, B stapes, C కింది దవడ, డి టీబిఎం. వన్ పుర్రెలో అతి గట్టిది, టూ అతి చిన్న ఎముక, త్రీ కప్పలో అతి పెద్దది, ఫోర్ అతిపెద్ద ఎముక. Answer option number three A four, B two, C one, D three. Next question, భవనాలపైన పిడుగుపాటు నివారించడానికి ఏమి ఉపయోగిస్తారు? Answer option number one lighting conductor. Lighting conductor. Next question, cosmic కిరణాల తీవ్రత ఏ ప్రాంతంలో తక్కువగా ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ టూ భూమధ్య రేఖ వద్ద. నెక్స్ట్ క్వశ్చన్, పాదరసం కలిగిన నీటిని త్రాగడం వలన వచ్చే వ్యాధి? Answer option number three Minamata Minamata. Next question, పులిసిన పాలు పెరుగు పుల్లని వాసన రావడానికి కారణం? పులిసిన పాలు పెరుగు పుల్లని వాసన రావడానికి కారణం? ఆన్సర్ లాక్టిక్ ఆమ్లం. నెక్స్ట్ క్వశ్చన్, సిరా మరకలను బట్టలపై నుంచి తొలగించడానికి ఉపయోగించున్నది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ త్రీ హైపోద్రవణం. Next question, if ISRO satellite centre ఎక్కడ ఉంది? ఇస్రో శాటిలైట్ సెంటర్ ఎక్కడ ఉంది? Answer option number three Bengaluru. Next question, Rana Pratap Sagar అణు విద్యుత్ కేంద్రం నిర్మించిన ప్రదేశం? ఆన్సర్ కోటా. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీలకు ఇంటర్నెట్ సదుపాయములు కల్పించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం రూపొందించిన కార్యక్రమం? Answer option number one national optical fibre network. Next question, William Bentinck నియమించిన న్యాయ కమిషన్కు అధ్యక్షులు ఎవరు? Answer Lord Macaulay. Lord Macaulay. Next question, ఆంగ్లేయులు భారతదేశంలో నెలకొల్పిన వర్తక స్థావరాల క్రమం? Answer option number three Surat, Madras, Calcutta, Bombay.
Next question, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో Mahatma Gandhi? Answer option number two Congress సభ్యుడు కాదు. Next question, reserve reserve bank కంటే ముందు మన దేశంలో కేంద్ర బ్యాంకు విధులు నిర్వ నిర్వహించిన నిర్వర్తించిన బ్యాంకు ఏది? రిజర్వ్ బ్యాంక్ కంటే ముందు మన దేశంలో కేంద్ర బ్యాంకు విధులు నిర్వర్తించిన బ్యాంకు ఏది? Answer option number one Imperial Bank of India. Imperial Bank of India. Next question, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభా వార్తి వార్షిక వృద్ధి రేటు? ఆన్సర్ ఒకటి పాయింట్ ఆరు నాలుగు శాతం. నెక్స్ట్ క్వశ్చన్, బడ్జెట్ అనగా? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ త్రీ ఒక ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆదాయ వ్యయాల అంచనాలు వివరించే పత్రం. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ బ్యాంకులను ప్రారంభించిన తొలి వాణిజ్య బ్యాంక్ ఏది? Answer option number two Syndicate Bank. Next question, సునామీలు కింది వానిలో వేటి ద్వారా వస్తాయి? ఆప్షన్ ఆప్షన్ నెంబర్ వన్ భూకంపాలు, ఆప్షన్ నెంబర్ టూ అగ్నిపర్వత పగుళ్ళు, ఆప్షన్ నెంబర్ త్రీ భూగర్భ భూతాపాలు, ఆప్షన్ నెంబర్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో తీర ఆంధ్ర ప్రాంత కృష్ణా గోదావరి డెల్టాలు పెను తుఫాను సంభవించి బీభత్సం సృష్టించాయి? Answer option number two nineteen seventy seven. Next question, భారతదేశంలో విపత్తు నష్ట నివారణకు మొదటి జాతీయ వేదిక యొక్క ఇతివృత్తం? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ వన్ అభివృద్ధిలో ప్రధాన విపత్తు నష్ట నివారణ, నష్టం నుండి త్వరగా కోలుకొనుట. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఏషియన్ డిజాస్టర్ రిడక్షన్ సెంటర్ నిర్మించిన నిర్వర్తించిన రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఏషియన్ డిజాస్టర్ రిడక్షన్ సెంటర్ నిర్వహించిన ప్రాంతీయ వర్క్షాప్ ఎక్కడ ఉంది? Answer Hyogo, Japan. Next question, G L O F అంటే జిఎల్ఓఎఫ్ అంటే? Answer option number one glacial lake outburst flood.
Next question, Hindu Kush ప్రాంతంలో వరదలకు సంబంధించి రీజనల్ ఫ్లడ్ ఇన్ఫోస్ ఇన్ఫో సిస్టంలో భాగంగా కాని దేశం ఏది? Option number one China, option number two India, option number three Nepal, option number four పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ ఫోర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, తీర ప్రాంతాలలో సహజ రక్షణ వ్యవస్థగా వేటిని చెప్పుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ వన్ అడవులు, ఆప్షన్ నెంబర్ టూ మడ అడవులు, ఆప్షన్ నెంబర్ త్రీ పగడపు దిబ్బలు, ఆప్షన్ నెంబర్ ఫోర్ రెండు మరియు మూడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ ఫోర్ రెండు మరియు మూడు. నెక్స్ట్ క్వశ్చన్, కొక్కో ఛానల్ ఏ ఏ దీవుల మధ్య ఉంటుంది? ఆన్సర్ కొక్కో దీవి, అండమాన్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఒకే భౌగోళిక ప్రాంతంలో జన్మించి ఒకదానితో ఒకటి వ్యతిరేక దిశలో ప్రవహిస్తున్న నదులు ఏవి? Answer option number four Sindhu, Brahmaputra. Next question, జతపరచుము. ఏ హిమాలయ ప్రాంత పరిశోధన కేంద్రం, బి ఎడారి నెలల ప్రాంత పరిశోధన కేంద్రం, సి అటవీ నెలల ప్రాంత పరిశోధన కేంద్రం, డి నల్లరేగడి నెలల ప్రాంత పరిశోధన కేంద్రం. నెంబర్ వన్ ఉదక మండలం, two Dehradun, three Jodhpur, four Ballari. Answer A two, B three, C one, D four. Next question, మిశ్రమ వ్యవసాయం అనగా? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ వన్ పంటల్ని పండించడం మరియు పాలించే పశువులను పెంచడం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పన్నెండు డిగ్రీలు నలభై ఒక సెకండ్ మరియు రెండు ఇరవై రెండు డిగ్రీలు ఉత్తర అక్షాంశాల మధ్య డెబ్బై ఏడు డిగ్రీలు మరియు ఎనభై నాలుగు డిగ్రీలు నలభై ఒక సెకండ్ తూర్పు రేఖాంశాల మధ్య భారతదేశానికి ఆగ్నేయ దిశలో ఏ ఆకారంలో విస్తరించి ఉంది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ టూ తాళపు చెవి. నెక్స్ట్ క్వశ్చన్, ఆసియాలోనే మొట్టమొదటి రబ్బర్ డ్యామ్ను ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో నిర్మించారు? Answer option number three Vizianagaram. Next question, ఆంధ్రప్రదేశ్లో మైకా నిల్వలు మరియు ఉత్పత్తిలో ఏ జిల్లా ప్రథమ స్థానంలో ఉంది? Answer option number two Nellore.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. నెంబర్ వన్, నిబంధన మూడు వందల ముప్పై ఐదు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు సముచితమైన స్థానాన్ని కల్పించాలి. నెంబర్ టూ, నిబంధన మూడు వందల యాభై ఏ మాతృభాషలోనే ప్రాథమిక విద్యను అందించాలి. నెంబర్ త్రీ, నిబంధన మూడు వందల యాభై ఒకటి హిందీ భాషను జాతీయ భాషగా గుర్తించి అమలు చేయాలి. ఆప్షన్ నెంబర్ ఫోర్ పైవన్నీ సరైనవే. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ ఫోర్ పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాణిని జతపరచండి. A plug code of India act, B నీటి కాలుష్య నివారణ చట్టం, సి పర్యావరణ పరిరక్షణ చట్టం, డి అటవీ సంరక్షణ చట్టం. వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, టూ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, త్రీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఫోర్ పంతొమ్మిది వందల ఎనభై. ఆన్సర్ వచ్చేసి A one, B two, C three, D four. Next question, దేశ పరిపాలన రా రాష్ట్రపతి పేరు మీద నిర్వహించే పద్ధతిని ఏ దేశం నుండి గ్రహించారు? Answer option number one America. Next question, cabinet రాజ్యం అనే నౌకను చోదక చక్రం వంటిదని అభివర్ణించిందెవరు? Answer option number two Ramsay Muir. Next question, smiling Buddha పేరుతో మొదటి పోఖ్రాన్ అణు పరీక్షలను ఏ రోజున నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ వన్ పద్దెనిమిది మే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో సరికానిదేది? నెంబర్ వన్, రాజ్యసభకు రాష్ట్రాల నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న సభ్యులు రెండు వందల ఇరవై తొమ్మిది. నెంబర్ టూ, రాజ్యసభ గరిష్ట సభ్యుల సంఖ్య రెండు వందల యాభై. ఆప్షన్ నెంబర్ త్రీ, కేంద్రపాలిత ప్రాంతాల నుండి ఎన్నికైన వారు నలుగు నాలుగు. ఆప్షన్ నెంబర్ ఫోర్ పైవన్నీ సరైనవే. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ ఫోర్ పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆగస్టు ఆరు బోఫోర్స్ కుంభకోణం. పం సెకండ్ ఆప్షన్ పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్ట్ ఆరు స్టాక్ మా స్టాక్ మార్కెట్ కుంభకోణం. నెంబర్ త్రీ రెండు వేల పదకొండు మార్చి ఒకటి టూ జీ స్పెక్ట్రమ్ కుంభకోణం. ఆప్షన్ నెంబర్ ఫోర్ పైవన్నీ సరైనవే. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ ఫోర్ పైవన్నీ సరైనవే.
నెక్స్ట్ క్వశ్చన్, పత్రికలు సృష్టించిన పదంగా చెలమా చెలామణి అవుతున్న పంతొమ్మిది వందల అరవై రెండు నుండి అమలవుతున్న పార్లమెంటరీ పదజాలం ఏది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ త్రీ శూన్య సమయం, జీరో అవర్. నెక్స్ట్ క్వశ్చన్, హరిత ఎరువుగా కింది వాటిలో వేటిని వాడతారు? హరిత ఎరువు ఎరుపుగా కింది వాటిలో వేటిని వాడతారు? వన్ జనుము, టూ సుబాబుల్, త్రీ నాస్టాక్, త్రీ ఫోర్ వన్ మరియు టూ. ఆన్సర్ వచ్చేసి option number four one and two. So ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం friends. Have a nice day friends. Bye.